చావు బ్రతుకుల మధ్య ఉన్న హరివర్ధన్ చివరి కోరిక కోసం మిథున దేవా విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. అత్తారింటి గడప దాటి పుట్టింటికైతే చేరుకుంది. హాస్పిటల్లో ఉన్న హరివర్ధన్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వస్తాడు. అయితే ఈలోపు మిథున విషయంలో సత్యమూర్తితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది శారదమ్మ. ఎందుకండి ఆ అమ్మాయిని మీరు ఒక శత్రువులాగా చూస్తున్నారు? ఆ అమ్మాయి మన కోసం, మన కుటుంబం కోసం ఎంత చేసిందో మీకు తెలీదా? అసలు మన పెద్దబ్బాయి విషయంలో అని చెప్పే లోపే ఇక ఆపు, నాకు అన్నీ తెలుసు, ఈ అమ్మాయి ఇప్పుడు వెళ్ళిపోవడమే మంచిది, ఇంకనైనా తన జీవితాన్ని తను చూసుకుంటుంది, తన భవిష్యత్తు కోసమే నేను ఎంత కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిన మిథునకి దేవ విపరీతంగా గుర్తొస్తూ ఉంటాడు. వాళ్ళకు జరిగిన పెళ్ళి అంటే బలవంతంగా తాళి కట్టడం దగ్గర నుంచి బస్తీవాసులందరూ కలిసి పెళ్లి చేసింది, ఇదంతా గుర్తు చేసుకుంటూ తనలో తానే బాధపడుతూ ఉంటుంది. ఎవరికి చెప్పుకోవాలన్నా కూడా చెప్పుకునే పరిస్థితి కాదు. ఇంట్లో అందరూ ఆల్రెడీ హరివర్ధన్ విషయంలో బాధపడుతూ ఉన్నారు. ఇంకా నాన్నకి అలా అవ్వడం, అందులోనూ డాక్టర్ ఒక మాట చెప్పి ఉంటాడు, అతన్ని ఎక్కువగా టెన్షన్ పడే విషయాలు ఏమీ చెప్పొద్దు అని అయితే చెప్తారనమాట. ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను కరెక్ట్ నిర్ణయమే తీసుకున్నానా, నాన్న కోసం వచ్చేసాను, మరి ఇప్పుడు నా జీవితం ఏంటి, నా భర్తతో నేను ఉండ ఉండలేనా అంటూ విపరీతంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు దేవా కూడా మిథున గురించి ఆలోచించడం మొదలుపెట్టాడనమాట. ఎందుకంటే ఇన్ని రోజులు మిథునతో గొడవ పడుతూ ఆట పట్టిస్తూ చాలా సరదాగా ఉన్నారు. వెళ్ళిపో వెళ్ళిపో అంటూనే తను లేకపోతే ఉండలేనంత పరిస్థితికి వచ్చేసాడనమాట. ఇక ఏం చెయ్యాలి, వెళ్ళిపోవడమే మంచిదిలే, నేనా ఇక ఈ రౌడీ జీవితం నుంచి నేను రాలేను, నేను ఇంకా ఆ అన్నకి రుణపడిపోయి ఉన్నాను, నా జీవితం ఇంకా అన్నకి అంకితం చేసేస్తాను, నా వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదు అన్నట్టు ఆలోచించుకుంటూ ఉంటాడు. మిథునకి వాళ్ళ ఇంట్లో కూడా ఎటు చూసినా కూడా దేవానే కనిపిస్తూ ఉంటాడు. దేవా చూస్తున్నట్టు, దేవా తనని కోప్పడుతున్నట్టు, మాట్లాడుతున్నట్టు ఇదే గుర్తొస్తూ ఉంటుంది. అస్సలు ఉండలేకపోతాడు. సేమ్ టు సేమ్ అదే పరిస్థితి దేవా కూడా అనుభవిస్తూ ఉంటాడు. ఇంట్లో మేడ మీదకి వెళ్తే వాళ్ళిద్దరు అక్కడ కలిసి గొడవ పడినవి, వాళ్ళిద్దరు కలిసి ఉన్నవి అలా గుర్తొస్తూ ఉంటాయి. అన్నం తినేటప్పుడు మిథున కబుర్లు చెప్తూ మాట్లాడుతున్నవి గుర్తొస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళ అమ్మ నాన్నల గురించి మాట్లాడినవి ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మిథున ఇంటికి వెళ్ళిందనే కానీ ఎప్పుడు దేవా ఆలోచనలతోనే ఉంటే త్రిపురకి కోపం వస్తుంది. నువ్వు ఇక్కడికి వచ్చింది ఎందుకు, ఏదో మీ ఇద్దరు ప్రేమికులైనట్టు, ఈ జంట పక్షులు మేము విడదీసినట్టు నువ్వు అలా దిగులుగా కూర్చుంటే ఎలాగా? మీ నాన్న నిన్ను చూసుకుని సంతోషపడాలి, నిన్ను చూసుకుని త్వరగా కోలుకోవాలి. అటువంటిది నువ్వు ఆ రౌడీ గురించి ఆలోచిస్తూ ఉంటే మీ నాన్న ఎప్పటికీ కోలుకోవాలి అంటూ త్రిపుర తన మాటలతో బాధ పెడుతూ ఉంటుంది. ఒక రకంగా మీ నాన్నకి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే, అందుకని నువ్వే మీ నాన్నని మామూలు స్థితికి తీసుకురావాలి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. మిథున అన్నిటికీ మౌనంగానే ఉంటుంది. తన బాధని ఒక లలితమ్మ వాళ్ళ నానమ్మ ఒక్కటే అర్థం చేసుకోగలరు. కానీ ఇక త్రిపుర కానీ రాహుల్ కానీ ఎప్పుడెప్పుడు తను ఎప్పుడు శాశ్వతంగా నాన్న కోసం వచ్చేసింది కాబట్టి ఇదే సరైన సమయం, మా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేసేయాలన్నట్టు త్రిపుర ప్లాన్ల మీద ప్లాన్లు అయితే వేస్తూ ఉంది. మిథున ఎడబాటు తట్టుకోలేక దేవ తన మనసుని మార్చుకొని మిథున కోసం వచ్చి మిథునను మరలా తీసుకొని వెళ్ళిపోతే స్టోరీ అల్టిమేట్ అని.